Hello guys, welcome to my channel. మీరైతే <laughs> నా ఛానల్ కానీ మా అత్త ఛానల్, నేను నా ఛానల్ లాగా అనుకున్నా. సరే, ఈరోజు డిష్ వచ్చేసి బోండాలు. చూడండి, మా అమ్మ చేస్తుంది. యువరా సూపర్ స్టెప్. చూడండి, అలా బోండాలు ఈడ చేసింది. ఇంకా కొన్ని ఉండే, మా మామ ఎత్తుకొని పాయ. కింద ఆంటీకి ఇస్తా అండే కొన్ని. ఇంకా మిరపకాయ బజ్జీలు వేస్తుంది. ఇదిగోండి మా అమ్మ.
దీంట్లో కారం ఉప్పు వేసుకొని తింటారు.
ఇప్పుడైతే చూసినారు కదా మిరపకాయ బజ్జీ. చూడండి, మా స్టైల్ తింటాను. ఈ ముందు మా అమ్మ అయితే ఇంకా చేస్తూనే ఉంది. హలో చెప్పుమా.
Hi friends.
మాట్లాడు కాక.
హాయ్ ఫ్రెండ్స్, బజ్జీలు బొండాలు రెడీ అయిపోయినాయి, అన్నీ తీసుకొని పోయినారు. మేమైతే కొంచెం పిండి మెలిగిపోయిందండి, బజ్జీలు వేసుకుంటున్నాము చూడండి.
మా రఘుని చూపిస్తా, వాడు పనుకున్నాడు.
మేము అన్నం కంటే వద్దంటే.
చూడండి, పనుకునేసినాడు. పనుకునేసినాడు. ఇంకా మా అత్త అయితే కిందికి పోయింది. చూడొచ్చు, మా అత్త అయితే బట్టలు ఆరేసింది అంతా. చూపిస్తా, అంటే చీకట్లో సరిగ్గా కనపడుతుంది. ఆ పక్క ఈ పక్క బట్టలు ఆరేసింది మా అత్త. కింద ఇంట ఆంటీకి బొండాలు ఇచ్చేపోయింది కింద. కింద టాపు.
కాలేదు తప్పదు.
వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది చూడండి ఇప్పుడు.
ಫೋನ್ ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ ಮೇಲೆ ಇನ್ನು ಈ ಕಡೆ. ಸರಿ, ಇದ್ರಲ್ಲಿ ನೀನು.
మా అమ్మ అయితే ఇంకా బజ్జీలు వేస్తా ఉంది, ఇంకా ఉంది. తినేటప్పుడు అయితే చూపిస్తా. మా అత్త అయితే వచ్చేసింది, మా శైలు మా అత్త. తీసుకోండి అత్త.
తీస్తావా?
మాట్లాడిస్తా.
ఉవ్వ. తీసుకొస్తావు పుట్టి బట్టలు ఎగురుతా ಮತ್ತೆ.
అంతా చూపిస్తే, అంతా చూపిస్తే నేను.
అయ్యి వచ్చిందా?
బడక్క ఇంత బట్టలు ఎత్తి పెట్టుకోండి.
ఫస్ట్ ఎಣ್ಣೆ బట్టలు ఎత్తి అక్కడ ఇక్ಕೊಂಬಿಡು, ಅವಳು ಬಿಡಿಸ್ಬಿಡ್ತಾಳೆ.
నేనంతా చూపిస్తే మాట్లాడుతుంది.
పుట్టి బట్టలు సర్దుకో పుట్టి అన్నీను. యాడ పెడుతువే బ్యాగు?
షెల్లు తీసుకొని అన్నీ పెట్టుకుంటాను నేను, మళ్ళీ పొద్దున్న అంటే తారాడదు.
పుట్టి బ్యాగ్ యాడ పెడుతువి? బట్టల బ్యాగు. ఏయ్ విడికి పట్టుకో.
ఏదా ఏదా దాంట్లో కారం ఉందా?
కడివు
కారంగా ఉందా?
స్టిచ్చింగ్ అయిపోయిందా?
చూడే.
ఎన్నెన్ని కుట్లేసింది?
ఒక్కొక్కటి ఇంకా ఇప్పుడే కదా తీసానా, నువ్వేంది నన్ను పట్టుకుని కూర్చున్నావులే.
నువ్వు కనిపించేదే ఇంక ఈ పొద్దు రేపు కనిపిస్తావు, ఇంకెన్ని ఏళ్ళకి వస్తావో పోతే.
గుర్తు. అమ్మయ్యా
నాకు సరిపోతుంది కదా పుట్టి, నాకు నీకు ఒకటే.
ఆ? అప్పుడే స్టిచ్ చేయకుండా ఉండే చూడు, అది 3XL.
ఏది ఒప్పుకోరండి వీళ్ళు, నియత లేదు, ఏం చేసేది. నువ్వు లేలొచ్చి నేను నువ్వు ఒకటే అని
అమ్మయ్య, రెండు స్టిచ్లు వేయమని చెప్పినా రెండు వేసింది.
నీకెందుకు మేము అట్లా వేసినారు దాని? అవునులే,
నేను చెప్పినాను, అమ్మకి వినిపించింది.
ఇంకిడుకో హంగే ఇడుక. నా కన్ను దీని మీద పడిపోయింది.
ఓపెన్ చేసి చూడు.
చేస్తున్నాను.
ఎన్ని స్టిచ్లు వేసిందో దానికి.
ఇది నీకు ఎత్తు కనపడుతుందమ్మా.
దీనికైతే
ಕೆಳಗಡೆ ಕೆಳಗಡೆ ಇನ್ನ ಕೆಳಗಡೆ ಇನ್ನ ಬಗ್ಸ್ಬಿಡು ಫುಲ್ಲಾಗಿ.
క్లీన్గా ఫోల్డ్ చేసేసుకో. ఎట్లో
ಏಯ್ ಇನ್ನ ಕೆಳಗೆ ಬಗ್ಸು. ಚೆನ್ನಾಗಿ ಇಟ್ಬಿಡು.
ఎలా
చూసుకో.
తిరుపతి ಹೋಗ್ಬೇಕ ತಗೊಂಡ್ಬಿಡೋದು.
ఇంకా అన్నీ సర్దుకుంటానులేండి. ఆ పాప రేపు అయితే ఊరికి పోతాంది. ఇంకా మా దేవిని పోతానులేండి. ఇంకా దేవి అయితే వదిలేస్తా ఉంది ఊర్లో పోయి. ఇంకా తనకే అప్పచెప్పేస్తున్నాను ఈసారి.
బాయ్.
ఇంకా దేవి అయితే తోడుకు దేవికి దేవి వాళ్ళ ఊరికి, దేవి వాళ్ళ ఊరికిను వాళ్ళ మా పుట్టి ఊరికి దగ్గర, అందుకే దేవి అయితే తోడుకొని
బాగా గుండు కొట్టించేసినారండి వీళ్ళు. మేమైతే
లచ్చి, ఎట్లా
పోతానులేండి.
బాధపడినాము.
సర్దుకోవాలో రావే కొంచెము, తర్వాత చేసుకుందు కానీ.
వస్తాను నేను, ఉండమ్మా. సరే ఫ్రెండ్స్, దానికి కొంచెం సర్దిస్తాను, మళ్ళీ ఇబ్బంది పడుతుంది ఒకటే.
The next day.
Happy Sunday అందరికీ.
బాయ్ అండి. అట్లే.
హాయ్ చెప్పు పుట్టి. ఊరికి పోతున్నావా?
ఆహా.
ఏమి ఈరోజు?
ఇంగ్లీష్లో చెప్పినా నేను నీకే బాయ్ అని.
సండే ఈరోజు, అందుకే.
ఆ రోజు ఆడ చెప్పే, నాకు కాదు. మళ్ళీ ఎప్పుడు రన్నింగ్?
రేపు.
వాళ్ళు ఎప్పుడు ఓకే చెప్తే అప్పుడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏ వీడియో చూస్తారు చూడండి.
అంతే.
తేలే, నేను ఇట్లే పెడతా.
పొద్దున్న
Much, much, much later.
ఇర్లి బుడు గట్టిగా.
ఏయ్ కొంచెము.
ಸ್ವಲ್ಪ ಹಾಕು.
షర్ట్.
యాలే.
అది కా చట్నీ మీకు కావాల్సి వస్తుంది ఏంటికైనా పిండికి ఇది
ಸ್ವಲ್ಪ ಹಾಕು.
పిండి లేదులే, అయిపోయింది. ఇంక రేపు నానబెడతా.
చాలే చాలే
సరే.
మేమైతే
అಷ್ಟು గట్టి తినక్కాగల. బాయ్.
ఇంకా ఊరికి పోతాండారు లేండి వాళ్ళు, టిఫిన్ అయితే చేస్తున్నారు. లేట్ అయిపోతుందంట, ఉండమంటే ఉండలేదు.
ఉండమంటే ఉండలే,
ఇంకా
మేమంటే ఇష్టం లేదంట.
ఏయ్, అలా పెట్టేసినారు పో.
పుట్టికైతే ఇంకా ఊరికి పోవాలా, తనకు చాలా అర్జెంట్ ఉంది లేండి.
ఏ రఘు, అది కట్ చేసి మళ్ళీ తర్వాత చెప్తున్నాను.
పిల్లోళ్ళని వదిలేసి వచ్చింది, ఇంకా పోవాలి. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారు లేండి.
వీడియో నాది. ఏయ్ వచ్చి పెట్టుకోండి, నేను తింటా.
ఏ రాండ్రే, రాండ్రా రారా, ఏం రా చల్లగా అయిపోతుంది.
నాకీడే నాకీడే.
నాకు అది పెట్టిస్తారు కదా,
ఇంకా ఎగ్ దోశ వేసినాను, చపాతీ చేసిన, ఇంకా చట్నీ, గుడ్డు పల్లిని చేసినాను లేండి.
అందరికి పెట్టించేమని.
పెట్టి పుట్టి వాళ్ళు తినే. నువ్వు వేసుకో ఎగ్ దోశ.
వేసుకోండి.
వేసుకున్నావా? బాగుందా?
సూపర్.
Super
Thanks.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
చేసింది ఎవరు? నేను మా మమ్మీ.
ఇంకా చికెన్ అయితే ఏం చేయలేదులేండి, ఇంకా వాళ్ళు తినేసి పోయాక అయ్యలేదు అన్నారు టిఫిన్కి, అందుకే ఇంకా టైం అయిపోయింది.
రఘు లడ్డు
ఇంకా తొందరగా అయితే చేసినాను. ఇంకా టిఫిన్ చేసేలేదు, అట్లే పోతాము అని ఇంకా తిట్టినాను, అందుకే తింటాండారు. ఇంకా హోటల్లో అయితే యాడవుతుంది తినేకి, అందుకే తినేసి పోండా అని చెప్తే అంతే తింటా ఉండారులేండి.
ఎవరికి ఇది?
పర్లేదు తీసుకో.
నాకు
ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, వాళ్ళు తినేయని రెడీ కానీ ఇంకా అమ్మంటికి చూపిస్తాను.
మళ్ళా ఇది శైలుకి ఇచ్చేసేయి, శైలుకి ఇచ్చేసేయి.
ఇంకా లగేజ్ అంతా పుట్టి సర్దుకొని ఉంది, బట్టలన్నీ అన్నీ టిక్ అయితే
నీకేం కావాలో చూడు.
నేను పెట్టుకుంటా.
చేపించి ఇచ్చేసినాను లేండి.
గుడ్డు పెట్టుకున్నావా?
ఇంక మళ్ళీ తను పోయి ఆడ ఇబ్బంది పడుతుందని
గుడ్డుది
నాకు గుడ్డొద్దు.
బట్టలన్నీ సిక్ చేసుకుంది ఈడే.
ఎలా
ఇంకా ఈ వ్యానిటీ బ్యాగు, ఇంకా లడ్డు
నా కాలు వాడిది.
ఫస్ట్ అది తినరా.
వాళ్ళది ఆడుంది లేండి బ్యాగు అయితేను, ఇంకా వాళ్ళది ఉంది ఆడ.
నేను ఒకటి మళ్ళీ తింటా,
వేసుకో లడ్డు, ఏం ఎగ్ దోశ వేసుకో లడ్డు, ఎగ్ దోశ వేసుకోలే.
ఒకటి వేసుకుంటా.
వాడికొద్దంట నాకు.
ఇంకా వాళ్ళు అయితే ఊరికి పోయినారులేండి. ఇంకా ఊరికైతే పోయి బస్సు ఎక్కిచ్చేసి వస్తుంది. నేను మా ఇంటాయన పోయి. ఇంకా పండు అయితే తెచ్చినాడు మా ఇంటాయన. ఇంకా ఎన్ని 4 కాయలు తెచ్చింటే ఒక కాయ పోయింది, బాగాలేదు. ఇంకా కూరగాయలు అయితే కొన్ని తెస్తుంది, అట్లే అన్నీ ఇడిపించుకునేసినాను. ఇంకా అట్లే కూరగాయలు అయితే ఎర్రగడ్డలు అన్నీ తీసుకొని వస్తే. ఇంకా సామాన్లు అయితే శైలు తోమేసింది. ఇంకా లివర్ అయితే తెచ్చిండే మా ఇంటాయన. లివర్ అయితే చేసినాను, ఇప్పుడే చేసింది.
ఇంక అట్లే చికెన్ అయితే తెచ్చినాడులేండి. ఇంకా చికెన్ అయితే చేయాలి. ఇంకా లివర్ అయితే వేసి ఇచ్చింది, తినేసినాడు. 6 చపాతీలు చేసిస్తే ఉడుకుడుగ్గా చపాతీలు తినేసి ఇంకా పనుకున్నాడు. ఇంక చికెన్ అయితే చేయాలా. ఇంకా ఇంత ఉంది చికెన్, ఉర్లగడ్డలు పల్లెము చపాతీ. బట్టలు అయితే ఆరుతుండయి, నేను ఆరలేదు కొంచెము, అందుకే ఇంకా వేసినానులేండి. ఇంక వంట చేయాలా, చికెన్ చేసి అన్నం అయితే చేస్తాను. ఇంకవన్నీ ఫ్రిడ్జ్లో ఎత్తిపెట్టేస్తా, ఎత్తిపెట్టేసి చేస్తాను తొందరగా. ఇంకా మా దేవిను పుట్టి అయితే పోయిండారులేండి ఊరికి. ఇంకా వాళ్ళకి లేట్ అయిపోతుంది. దేవి తోడుకొని పోయి పుట్టిన వాళ్ళ ఇంటికాడ అయితే వదిలేస్తుందంట, చెప్పినాను వదిలేయమ్మా అట్లా అనేసి. ఇంకా ఎప్పుడన్నా నేను పోతానులేండి, ఇంక ఇప్పుడైతే అవ్వదు అని చెప్పి, ఎట్లున్నా మా దేవి పోతాను కదా అందువల్లనే పంపించినాను లేండి. వాళ్ళ ఊరికి వాళ్ళ ఊరికి ఒక అర్ధ గంట డిఫరెన్స్ ఇద్దరికిను అంతే. అందుకే మా దేవి ఎందుకు వస్తావులే వదినా నువ్వు, నేను పోయి తోడుకొని పోయి వదిలేసి వస్తానని. ఆ పాపే వచ్చేటప్పుడు తోడుకొని వచ్చే మళ్ళీ తోడుకొని పోయింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేయాలి, ఎట్లున్నాయి చూడండి అంతా. అన్నీ కూరగాయలు అంతా అట్లా పెట్టేసిన, అన్నీ ఎత్తి పెట్టాలి. చికెన్ సారు ఉంది. సామాన్లన్నీ తోమేసినాను, అంతా క్లీన్ చేసేసిన. ఇంకా బట్టలు అయితే అన్నీ మడిచేసినాను లేండి. మా ఇంటైనా
హాయ్. ఉన్నాను. బాగానే ఉన్నాను.
ఇంకా మా ఫ్రెండ్ ఇంటికి అయితే పోయి వచ్చినాంలేండి. మా ఇంటి ఆయన కాఫీ తాగేసినాడు ఆడే. ఇంకా రాఘవేంద్ర పనుకున్నాడు, కొంచెం హాస్పిటల్కి తోడుకొని పోవాల వానికి.
ఒళ్ళుకేం లేదు, ఒళ్ళుకి చాలా బాగున్నాడు లేండి, ఒళ్ళుకి కాదు. హాయ్
హలో
హలో, కొత్త డ్రెస్ వేసుకునేసింది మా శైలు. పెట్టుకో ఎల్లప్ప. ఇంకా బట్టలు అయితే అన్నీ మర్చేసినాను లేండి, ఏమీ లేవు, కొన్ని ఉండేది అవైతే మర్చాలా, అవే ఉత్తి సెట్టర్ ఒకటి ఉంది అంతే. ఇంక అన్నీ మర్చేసినాను లేండి. ఇంకా మా దేవి వాళ్ళు ఊరికైతే పోయినారు, దేవిను మా పుట్టి సరస్వతి పోయినారు లేండి ఊరికైతేను. ఇంకా నేనైతే నీళ్ళు పోసుకునేసినాను, కొంచెం మీటింగ్ ఉండే గ్రూప్లో, అందుకే పోయింది. ఇంకా నేను మా ఫ్రెండ్ పోయింది, అట్లే మా ఫ్రెండ్ ఇంటికి రా అంటే పోయింది. కాఫీ బిస్కెట్ అయితే పెట్టించింది ఆడ, ఇంకా ఆడే తాగేసి వచ్చినాం లేండి. ఇంకా నా చెల్లెలు అయితే ఫోన్ చేసిండే, ఊరికి పోయిందంట. ఇంకా వాళ్ళ అత్త మళ్ళీ వాళ్ళ ఆయన అందరూ మాట్లాడినారు. నేను ఇన్ని రోజులు వీడియో చెప్పలేదు వాళ్ళ గురించి ఏమీను, అంటే మా దగ్గర మాట్లాడుతూ ఉండలేదు లేండి, అంటే కొంచెం కొంచెం సమస్యలు ఉంటాయి కదా అందుకోసమే. ఇంకా ఇప్పుడైతే ఫోన్ చేసినారు, మాట్లాడ్రి అందరూ మాట్లాడిచ్చిరి, వాళ్ళ మొగుడు మాట్లాడే, ఇంకా వాళ్ళ అత్త మామను మాట్లాడ్రి. ఇంకా అంతా కుటుంబం అంతా ఉండేది లేండి వాళ్ళు, అత్త మామ మళ్ళీ మా చెల్లెలు, వాళ్ళు ఇద్దరు బిడ్డలు అయితే ఉండారు, కొడుకు కూతురు మా చెల్లెలకి. చాలా ఏండ్లు అయింది మా చెల్లెలు వచ్చి, 4 ఏండ్లు 3 ఏండ్లు అవుతా ఉంది. ఈరోజే వచ్చిండేది. సామాన్యంగా రాదు ఆ పాప, కొంచెం వచ్చిపోయింది లేండి, ఒకటే వచ్చింది. పిల్లోళ్ళు అయితే రాలేదు, పిల్లోళ్ళకి ఎగ్జామ్ నడుస్తున్నాయి అందుకే రాలే. నిన్న మొన్నంతా ఈడే ఉండే, 3 రోజులు రెస్ట్ తీసుకొని అయితే పోయింది లేండి. తనకు లో బీపీ ఉంది కొంచెము, ఇంకా రెస్ట్ తీసుకొని అయితే పోయింది. వచ్చేసి కొంచెం ఖుషిగా ఉంది నాకు తను చూసి. తను వీడియోలో చెప్పాలంటే కొంచెము భయము, అందుకే ఏమీ చెప్పలేదు నేను తన గురించి. ఇంకా అమ్మ చనిపోయినాక తనకు పెళ్లి చేసింది మా అన్న, నాకు పెళ్లి చేసింది మా అన్నే లేండి, గణేష అని చనిపోయినాడు కదా మొన్న, ఆ యప్ప పెళ్లి చేసింది నాకు మా చెల్లెలకి అంతా. ఇంకా నా తమ్ముడైతే వాడు ఎక్కడున్నాడో ఏమో తెలీదు సరిగా. ఇంకా మా అన్న అయితే లేడు, చనిపోయా. ఇంకా మా దేవిను పోయాలేండి ఊరికి, పోతే కష్టం పడుతుంది. ఇంకా పిల్లని సాక్కొని ఉంది. ఇంకా నా చెల్లెలు గార్మెంట్స్కి అయితే పోతుంది, గార్మెంట్స్ పని చేస్తుంది. ఇంకా కొడుకు వచ్చి 8 ఏండ్లు, పాపకు 6 ఏండ్లు. ఇంకా వాళ్ళైతే ఊరికి పోయిరి. ఇంకా నేను కొంచెం పనులుంటే అన్నీ చేసుకున్నాను, చూసినాను. మీరు అనుకోవచ్చు చికెన్ ఏమి చేయలేదు వాళ్ళు ఉన్నప్పుడు అనేసి. లేదు, ఎందుకు చేయలేదంటే తనకి లో బీపీ ఉంది, మళ్ళీ వామంట్ కొంతమందికి అవుతుంది కదా, మా బస్సు ఎక్కితే వామంట్ అవుతుంది కదా, అట్లా మా పాప బస్సు ఎక్కిందంటే ఫుల్ వామంట్ చేస్తుంది. అందుకనేసి నేనేం చేసినాను, దోశ పోసి చట్నీ చేసి ఇంకా ఉల్లిగడ్డల పల్లెం అయితే పెట్టినాను. ఈడ మెడికల్లో పరిచయం ఉండారు నాకు ఆయన్న, ఆడైతే తీసుకొని పోయి మాత్రలు అయితే తీయించినాను, మింగమ్మ తగ్గిపోతుంది అనేసి. ఆడే మాత్రం మింగేసింది బస్ స్టాండ్లోనే కూర్చొని. ఇంకా అడిగితే వాంతులేనా అయిందా అంటే లేదు కాలేదు, మాత్రలు వేసుకున్నాను కదా, ఈ చికెన్ మటన్ తింటే కొంచెం మసాలా అవ్వదు నా చేతిలో అని చెప్పింది. నేను చేస్తానని చెప్పినాను, వద్దు అని చెప్పరు, ఇద్దరు వద్దు అని చెప్పరి, ఎలా తినేకి వస్తలేదు మాకే, వద్దు వద్దు అనేసి. ఇంకా నేనైతే ఇంకా మా ఇంటాయన అయితే వచ్చే వాళ్ళ ఇద్దరిని మేమిద్దరు పోయి బస్ ఎక్కిచ్చేసి, శైలు నేను మా ఇంటాయన బస్ ఎక్కిచ్చేసి 100 రూపాయలు చికెను 100 రూపాయలు గుండెకాయ అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా మా ఇంటాయన చపాతీ వేసి గుండెకాయ వేసి ఇచ్చినాను, తినేసినాడు. ఇంకా చికెన్ అంతా అట్లే ఉంది, రాఘవేంద్ర తింటలేదు. సంకుల కింద వానికి ఎక్కువ గుళ్ళులు అయితే అయిపోయినాయి లేండి, అందుకే వాడు ఏమి తింటాలే, హాస్పిటల్కి తోడుకొని పోవాలా, పనుకో ఉండాడు. నేను గ్రూప్ దగ్గర కొంచెం మీటింగ్ ఉండే అందుకే పైన్ని వచ్చే తలకి పనుకొని ఉండాడు. లేసినాక హాస్పిటల్కి అయితే తోడుకొని పోయి వస్తాడు. మా ఇంటి ఆయన తోడుకొని పోతాడంట లేండి. తోడుకొని పోయి వచ్చిన తర్వాత ఎట్లుందో చూద్దాము. వాడు ఎవరికి చూపిస్తలేదు, చెయ్యి కూడా ఇట్లా స్లిప్ చేసే కూడా అయితలేదు, అందుకే అట్లే ఉండాడు, పనుకొని ఉన్నాడు. లేచిన తర్వాత అయితే ఇంకా హాస్పిటల్కి తోడుకొని పోవాలా, చూపియాల వానికి ఫస్ట్. చికెన్ మటన్ తగ్గిమంటారు, వీడు చూస్తే వినేలేదు మా రాగు. ఇంకా అలా అయితే కూగుతా ఉంది లేండి, అలా కూస్తా ఉంది. టైం వచ్చేసి ఎంత, 4 అయింది, 4:30 అనుకుంటా, అందుకే అలా అజా కూస్తా ఉంది లేండి, 4:30 5 ఎంత టైము?
4:30.
4:30 అంట. లోపల ఉన్నాడు అందుకే అరిచినాను లేండి. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వాడు లేచిన తర్వాత కాఫీ అయితే పెట్టిస్తాను. మా చెల్లెలు ఎట్లుందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇన్ని ఏండ్లు అసలు వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి నేను నా చెల్లెల్ని చూపించలేదు, ఇదే ఫస్ట్ చూపించింది. ఇంకా మేము ముగ్గురు అక్క చెల్లెండ్లు, మా అక్క తెలుసు కదా మీకు, మా అక్క, నా చెల్లెలు, నేను. మా అన్న చనిపోయినాడు, నా తమ్ముడు ఏడున్నాడో తెలియదు వాడు. ఇంకంతే వీడియో. ఇంకా పోయి మా రాఘవేంద్రకు రెండు కాఫీ పెట్టించేసి 6 గంటలకు లేపిస్తాను, కాఫీ తాగుతాడు. Bye friends. లోపల మా ఇంటి ఆయన టీవీ చూస్తా ఉన్నాడు, అందుకే ఇంకా బయటకు వచ్చేసినాను నేను. టీవీ సౌండ్ పాపం ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు అందుకనేసే. Bye bye friends.
Thanks.
ఎవరికి thanks?
మీకే.
శైలు నాకు thanks.
Thank you.
ఇంకా రా పోయి వస్తారు హాస్పిటల్కి. ఏం చెప్పే?
ఏం లేదు, కొంచెం ఇన్ఫెక్షన్ అయిందనే రేపు కాక మర్నాడు రమ్మన్నారు.
మళ్ళా పోవాలన్నా?
3 రోజులు 2 రోజులు.
మాత్రలు మింగేసేవాడు.
మింగినాడా? క్లీన్గా మింగినాడు.
కక్కలేదులే, మంచిది.
రఘు ఇందా కాఫీ.
ఇటు పెట్టేదా? ఇటు పెట్టేదా?
ఆయింట్మెంట్ పూసుకో, పూసేయలేచి.
పూస్తాలే. ఫస్ట్ వాడు బ్రెడ్ తిని కొన్ని. ఇందా, తినరా.
ఆ విక్స్ పెప్పర్మెంట్ ఇది చెప్పవచ్చు.
మాత్రలు ఐదు మింగినాడు Yellappa, మాత్రలు ఐదు మింగే. సూదెన్నేస్రి?
ఒకటే.
వంట వెయ్యాలబ్బా.
ఇవేనా మాత్రలు? ఇది నాదా?
అది ఇది. ఏడ పెడుతురా మాత్రలు?
రాఘవేంద్రది ఏడా మాత్రలు?
ఆడ పెట్టినా చూడము ఆయింట్మెంట్ అంతా.
ఏడా?
దేవుడి కాడ పైన ఆడ.
ఈడ పెట్టినారా? రాత్రి.
ఏ ఛీ, ఏమిది బా? చాక్లెట్.
పెట్టింది
పెట్టారా?
ఇంకా వరండా అంతా క్లీన్గా ఊడుస్తే చూడు, చెత్త ఎంత వచ్చిందో వరండాలో.
పొద్దున్నే చేస్తుంది.
ఇదేంటి వీడియో?
మొత్తం ఊడ్చేసినాను క్లీన్గా. ఆఫీస్ సండే అయిపోయింది. సండే ఏం అంత బిర్యానీ తాగేస్తే
అందుకే.
చల్లగా ఉంది అమ్మ.
టైం వచ్చేసి 6 అయింది. ఆఫీస్ సండే అయిపోయి చికెన్ అంతా అట్లే ఉంది. ఫోటో కడిచి పెట్టి. మా అమ్మ మా నాన్న ఇదొక ఫోటో.